అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరికీ యూజ్ అయ్యేలాగా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో ఇది. నన్ను చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ధనత్రయోదశి పూజ గురించి, అలాగే దీపావళి పూజ గురించి అడుగుతున్నారు. ఇక్కడ నేను 3 డేస్ పూజ అంటే దీపావళికి మనకి 2 డేస్ నుంచే మనకి పూజ అనేది స్టార్ట్ అవుతుందండి. అసలు దీపావళి ఏ రోజు చేసుకోవాలి, ధనత్రయోదశి ఎలా చేసుకోవాలి, నరక చతుర్దశి ఎలా చేసుకోవాలి, అలాగే యమదీపం ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీపావళి పూజ గురించి చాలామందికి తెలుసు, కానీ ధనత్రయోదశి పూజ గురించి తెలిసిన వాళ్ళు, చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే తప్పనిసరిగా ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేరుల్ని పూజించాలి. సో ఈ వీడియోలో మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఏది కూడా మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. దీపావళి అంటేనే 5 రోజుల పండుగ అండి. మన ఆంధ్రాలో జరుపుకోము, కానీ అదర్ స్టేట్లో 5 రోజులు దీపావళి చేసుకుంటారు. మనమైతే కనీసం 3 రోజులైనా సరే అమ్మవారికి పండుగ చేసుకోవచ్చండి. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, ఈ 3 రోజులు ఆ తల్లికి పూజ చేసుకుంటే చాలు. ముఖ్యంగా ధనత్రయోదశి. ధనత్రయోదశి అంటే పేరులోనే ఉంది కదండి, ఆ పూజలో ధనం కోసమని మనం ఆ రోజు ఆ తల్లికి పూజ చేసుకుంటామన్నమాట. కాకపోతే లక్ష్మీదేవి ఒక్కదానికే కాదండి, కుబేరుడితో సహా లక్ష్మీదేవిని ఆ రోజు తప్పనిసరిగా పూజించాలి. ఈ ధనత్రయోదశి పూజ కూడా సాయంత్రం చేసుకోవాలండి. అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత రాత్రికి చేసుకోవాలి. అంటే మనకి త్రయోదశి గడియలు శనివారం సాయంత్రం 4 గంటల నుంచి ఆదివారం సాయంత్రం 4 గంటల వరకు ఉన్నాయండి. కుదిరిన వాళ్ళు శనివారం చేసుకోవచ్చు, లేదంటే ఆదివారం చేసుకోవచ్చు. ఈ ధనత్రయోదశి పూజ రోజు నుంచే మనం ఇంటి ముందు యమదీపాలను పెట్టుకోవాలి. ఇంటి ముందు అంటే గుమ్మానికి అటు ఇటు పెట్టుకునే దీపాలండి. ఈ యమదీపాలు పెట్టడానికి గల కారణం ఏంటంటే యముడికి కూరలు బయటికి వచ్చే టైం అండి. అంటే ఆ టైంలో చాలామంది మృత్యు బారిన పడతారనమాట. సో ఆ మృత్యువు నుంచి కాపాడడం కోసమని యముడికి ఎక్కడైతే ఇంటి ముందు దీపం ఉంటుందో ఆ ఇంటి జోలికి రారంట. సో ఆయన ఆ ఇంటి జోలికి రాకుండా వెళ్ళిపోతారని మన పురాణాల్లో ఉందన్నమాట. సో అందుకని యమదీపాన్ని పెడతారు. ఈ ధనత్రయోదశి రోజు మొదలు కార్తీక మాసం పూర్తయ్యేంత వరకు కూడా ఇంటి ముందు యమదీపాలను పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ యమదీపాలు ఎలా పెట్టాలో నేను ఆల్రెడీ వీడియో చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా చూసి అలాగే యమదీపాన్ని పెట్టుకోవచ్చు.
ధనత్రయోదశి రోజు ప్రత్యేకమైన యమదీపాన్ని పెట్టుకున్న నెక్స్ట్ డే నుంచి మామూలుగా దీపాన్నైనా సరే ఇంటికి అంటే మన గుమ్మానికి ఇరుపక్కలా కూడా పెట్టుకోవచ్చండి. ఈ యమదీపాన్ని పెట్టుకున్న తర్వాత ఇంట్లో లక్ష్మీ కుబేరులకి పూజ చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే లక్ష్మీ కుబేరుల ఫోటో ఏదైనా సరే పెట్టుకొని ఆ ఫోటోని పూజించాలి. మనకి కుబేరుడికి సంబంధించి యంత్రం ఒకటి ఉంటుందండి. ఆ యంత్రాన్ని ముగ్గు రూపంలో నేలపైన కాకుండా తొక్కకుండా ఉండేలాగా ఒక పీట పైన వస్త్రాన్ని అంటే ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపైన ముగ్గు వేసుకొని ఎర్ర గులాబీలు, 1 రూపీ కాయిన్స్ పెట్టుకొని ఆ లక్ష్మీ కుబేరులకి ఎర్రని పూలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ ధనత్రయోదశి పూజ కూడా నేను ఆల్రెడీ చేశానండి. కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మీరు అది చూసి కూడా పూజ చేసుకోవచ్చు. ఈ ధనత్రయోదశి పూజలో ముఖ్యంగా మనం చేయవలసిన పూజ ఎవరికంటే కుబేరుడికి. కుబేరుడికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంటుందండి, లక్ష్మీ కుబేర స్తోత్రం అన్నమాట. సో ఆ స్తోత్రం చదువుతూ పూజ ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చెప్పాను ఆల్రెడీ. సో అది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లేదంటే కుబేరుడికి సంబంధించిన అష్టోత్తరం అయినా సరే చదువుతూ లక్ష్మీ కుబేరుల్ని పూజించవచ్చు. ఈ ధనత్రయోదశి రోజు మన దగ్గర ఉన్న బంగారము, వెండి మొత్తాన్ని కూడా ఆ దేవుడి ముందు పెట్టి నమస్కరించుకోవాలండి. ఒకవేళ ఎవరైనా కొనగలిగితే కొత్తగా ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. బంగారం కానీ వెండి కానీ కొని తెచ్చుకోవచ్చు. లేదంటే దానం ఇచ్చినా సరే చాలా మంచిదండి ఆ రోజు. అలాగే ధనత్రయోదశి నెక్స్ట్ డే నరక చతుర్దశి రోజు పూజ. ఆ రోజు మనం మామూలుగా దీపారాధన చేసుకొని అమ్మవారు నరకాసురుణ్ణి వధించినందుకు గుర్తుగా ఒక చిన్న నరకాసురుడి ఫోటోలాగా అంటే చిన్న బొమ్మలాగా మనం పేపర్తో కానీ లేదా కార్డ్బోర్డ్తో కానీ ప్రిపేర్ చేసుకొని దానిని దహనం చేయడమే నరక చతుర్దశి అండి. ఇది ఎలా చేసాము, ఈ పేపర్తో ఒక చిన్న నరకాసురుడిని ప్రిపేర్ చేసామండి మేము. సో ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ అతి ముఖ్యమైనది దీపావళి. ఈ దీపావళికి ముందు రోజే మనం ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే మనం ఒక 2-3 డేస్ ముందు నుంచి కూడా ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో దీపావళి ముందు రోజు తప్పనిసరిగా ఇంటి గడపని శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంటి గడపని చూసే లక్ష్మీదేవి లోపలికి వస్తుంది అంటారు కదా. సో చక్కగా మామిడి తోరణాలు కట్టి పూలతో అలంకరించుకొని ఎక్కడా కూడా ఇంత కూడా దుమ్ము లేకుండా మెయిన్ డోర్ని అలాగే ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటి ముందు మంచిగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వు ముగ్గు వేసుకొని అటు ఇటు కూడా దీపాలను పెట్టుకోవాలి.
గుమ్మానికి ఇరుపక్కలా కూడా ఈ విధంగా దీపాలని పెట్టడం అనేది మనకి ధనత్రయోదశి నుంచి మొదలు పెడతాం కదా. సో కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా ఈ దీపాలు ఇలాగే వెలిగిస్తూ ఉంటే సాయంత్రం పూట అంటే సంధ్యా సమయంలో వెలిగించాలండి. చాలా మంచిది ఇలా వెలిగించుకుంటే. అలాగే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంటి లోపల ఎలాంటి మాంసాహారం కూడా లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. మాంసాహారం అంటే లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు కదండి. సో ఇంట్లో ఎలాంటి నాన్ వెజ్ లేకుండా చూసుకోవాలి. అలాగే మనకి దీపావళి నెక్స్ట్ డేనే పాడ్యమి మొదలైపోతుంది. సో ఈ పాడ్యమి నుంచి కూడా మనం తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కలిపి పూజ చేసుకుంటాం కదండి. సో అందుకని నేను ఈ విధంగా ఒక చిన్న ఉసిరి కొమ్మ తెచ్చుకున్నాను. ఇది నేను లాస్ట్ ఇయర్ చేసుకున్న పూజా వీడియో అండి. ఈ విధంగా ఉసిరి కొమ్మని నేను ముందు రోజే తెచ్చి పెట్టుకున్నాను అనమాట దీపావళి రోజు. సో ఒకవేళ మీరు కార్తీక మాసం మొత్తము కూడా ఉసిరి కొమ్మకి కూడా పూజ చేయాలి అనుకుంటే ఈ విధంగా ముందు రోజే తెచ్చి ఇలా తులసి మొక్కలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్రమిదలు ఇవన్నీ కూడా మనం ఒక 2 డేస్ ముందే కొని ఉంచుకోవాలి కదండి. సో ప్రమిదలు కొని ఉంచుకున్న తర్వాత వాటిని తప్పనిసరిగా నీళ్ళలో నానబెట్టాలండి. మన దసరాలో కూడా చాలామంది అంటున్నారు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది అక్క నేను వేసిన ప్రమిదలో అని. అది ప్రమిద ప్రాబ్లం కాదండి. మనం వాటర్లో అట్లీస్ట్ 1 అవర్ అయినా సరే ప్రమిదని నానబెట్టాలి. అది అప్పుడు వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనకి ఆయిల్ అనేది లోపలికి అబ్జర్వ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం ఎంత ఆయిల్ వేస్తే అంతే ఉంటుంది. ముందు రోజే మనం ఎన్ని వీలైతే అన్ని దీపాలు తెచ్చి నానబెట్టుకొని నెక్స్ట్ డే వెలిగించుకోవాలి. దీపావళి రోజు ఎంత ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ముఖ్యంగా మనకి ఏంటంటే బయట దీపాలు పెట్టినప్పుడు గాలి ఎక్కువగా ఉంటుంది. సో ఆ గాలి వలన మనకి దీపాలు అనేవి కొండెక్కుతూ ఉంటాయి కదా తొందరగా. సో అందుకని పెద్ద ఒత్తి వేసుకోవాలండి. ఒత్తి చాలా లావుగా ఉండేలాగా వేసుకోండి. అప్పుడు దీపం మ్యాక్సిమం ఎంత గాలి వచ్చినా సరే కొండెక్కకుండా ఉంటుంది. అలాగే ప్రమిద కింద ప్రమిద పెట్టి దీపాన్ని అయితే పెట్టాలి. మీరు ఎన్ని దీపాలు పెట్టినా సరే ఖచ్చితంగా కింద వేరొక ప్రమిద ఉండాలి. ఒకవేళ ప్రమిద లేదనుకుంటే కింద ఒక ఆకు కానీ లేదా ముగ్గు కానీ వేసి ప్రమిదని పెట్టాలి. ఉట్టిగా డైరెక్ట్గా నేలపైన పెట్టి దీపాన్ని అస్సలు వెలిగించకూడదండి. అలాగే దీపావళి రోజు ఖచ్చితంగా మనం ఎక్కడైతే అమ్మవారికి పూజ చేస్తున్నామో అమ్మవారికి ఎదురుగా ఇలా కలర్స్తో ముగ్గు వేసుకోవాలండి. అమ్మవారి పీఠాన్ని పెట్టుకున్నా సరే, లేదంటే పూజా మందిరం దగ్గరైనా సరే ఇలా కలర్స్తో మంచిగా ముగ్గు వేసుకొని దీపాలతో అలంకరించుకోండి. ఎందుకంటే ముగ్గులో దీపాల్లోనే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కదా. ఇక్కడ నేను ముగ్గు మధ్యలో పెట్టింది గోధుమ గడ్డి అండి. ఇది నేను ఎలా పెంచానన్నది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి వీలైతే ఆ వీడియో చెక్ చేయండి. చాలా ఈజీగా మనకి ఈ గోధుమ గడ్డ అనేది ఇంట్లోనే పెంచుకోవచ్చు. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను.
అలాగే తలస్నానం విషయానికి వస్తే దీపావళి రోజు తలస్నానం చేయకూడదు, అంటే అభ్యంగన స్నానం చేయకూడదు అంటారు కదా. జస్ట్ ఉట్టి నీళ్లతో దిగబార పోసుకోవాలి అంటారు. మరి తలస్నానం ఎప్పుడు చేయాలన్న డౌట్ వస్తుంది చాలామందికి. ఆదివారం అభ్యంగన స్నానం చేయొచ్చండి, లేదంటే సోమవారం ఉదయం అయినా సరే చేయొచ్చు. ఎందుకంటే సోమవారం సాయంత్రం నుంచి కూడా మనకి అమావాస్య గడియలు మొదలవుతాయి కాబట్టి సోమవారం సాయంత్రం చేయకూడదు. ఈ దీపావళి రోజు మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం కదండి. సో అమ్మవారిని ఎప్పుడూ కూడా ఒంటరిగా పూజించకండి, స్వామితో పాటు కలిపి పూజిస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తారు. లక్ష్మీనారాయణని ఇద్దరిని పూజించండి. మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉన్నట్లయితే పక్కనే నారాయణుడి విగ్రహం కూడా పెట్టుకోండి. ఒకవేళ విగ్రహం లేకపోతే లక్ష్మీనారాయణల ఫోటో అయినా సరే పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకోండి. మన ఇంట్లో మనకి కలిగినంత వరకు బంగారము, వెండి ఏవైనా సరే మన లాకర్లో దాచుకున్న వస్తువులన్నీ కూడా ఈ దీపావళి రోజు అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే దీపాలలో ముఖ్యంగా కామాక్షి అమ్మవారి దీపాన్ని కూడా పెట్టి ఆ రోజు పూజ చేసుకోండి. మనం డైలీ చేయలేకపోయినా ముఖ్యమైన తిథుల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఐశ్వర్య ప్రాప్తండి. సో దీపావళి రోజు తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మర్చిపోకండి. ఇక్కడ పూజలో నేను లక్ష్మీనారాయణని ఇద్దరిని పెట్టుకొని పూజించానండి. ఆ రోజు షోడశోపచారాలతో లక్ష్మీనారాయణని ఇద్దరిని పూజించాలి. ఆల్రెడీ చాలామంది నేను పెట్టిన షోడశోపచార పూజా విధానం ఫాలో అవుతున్నారండి. చాలామంది తెలియకపోయినా, చదవడం రాకపోయినా వీడియోలో ప్లే చేసుకుంటూ పూజ చేస్తున్నామని కామెంట్స్లో పెడుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఎవరైనా ఈ షోడశోపచార పూజ గురించి తెలియని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి. లక్ష్మీనారాయణలకి షోడశ పూజ ఏ విధంగా చేసుకోవాలో చాలా క్లియర్గా అందులో ఉంటుంది. ఆ పూజ చూసుకుంటూ లేదా ఆ వీడియో ప్లే చేసుకుంటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఆ రోజు షోడశోపచారాలతో అమ్మవారిని, స్వామివారిని పూజించండి. అలాగే ఈ దీపావళి రోజు పిండి దీపాన్ని, ఐశ్వర్య దీపాన్ని, కామాక్షి దీపాన్ని ఇలా వీలైనన్ని ఎక్కువ దీపాలని వెలిగించుకోండి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలు, బెల్లంతో కలిపి చేసిన పరమాన్నము, అలాగే బూరెలు, వీటితో పాటు వడపప్పు, చలివిడి, పానకము, ఇంకా కొన్ని రకాల పళ్ళు, వీటన్నిటినీ కూడా తల్లికి నైవేద్యంగా సమర్పించండి. తప్పనిసరిగా మీరు ఏది చేయలేకపోయినా ఆవు పాలతో వండిన పరమాన్నాన్ని మాత్రం ఖచ్చితంగా నైవేద్యంగా అమ్మవారికి ఆ రోజు సమర్పించుకోండి.
వీలైతే మనం సాయంత్రం పూజ చేసినప్పుడు దీపారాధన చేసుకుంటాం కదా, సో ఆ దీపాన్ని అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా వెలిగేలాగా చూసుకోండి. ఎందుకంటే దీపావళి రోజు అర్ధరాత్రి 12 గంటలకి లక్ష్మీదేవి అంతా కూడా అందరి ఇల్లు తిరుగుతుందని చెప్పి మనకి పురాణాల్లో ఉంది కదండి. సో 12 గంటల వరకు కూడా ఆ దీపం అలాగే వెలుగుతూ ఉండేలాగా ఎప్పటికప్పుడు అందులో ఆవు నెయ్యిని పోస్తూ మనం చూసుకుంటూ ఉండి ఆ దీపాన్ని వెలిగించడమే కాదండి, అర్ధరాత్రి 12 గంటలకి గవ్వలు ఉంటాయి కదా, లక్ష్మీ గవ్వలు. సో ఆ గవ్వలతో మనం ఆ గవ్వల్ని సవ్వడి చేస్తూ అంటే వాటితో ఆడుతూ ఉంటే చాలా మంచిదంట. అలాగే అమ్మవారి పారాయణం, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలని పారాయణం చేసుకుంటే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు 12 గంటల వరకు కూడా మెలకువతో ఉండి అమ్మవారికి ఆ 12 గంటల సమయంలో కూడా పూజ చేసుకొని స్తోత్ర పారాయణాలు చేసుకోండి. లేదంటే సాయంత్రం చేసుకోండి కుదరని వాళ్ళు. అలాగే దీపావళి రోజు లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ముఖ్యంగా చేయవలసిన పని జవ్వాది కానీ రోజ్ అత్తర్ కానీ ఏదైనా సరే మంచి సువాసన వచ్చే పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదండి. సో వాటిని ఎక్కువగా ఆ రోజు పూజలో ఉపయోగించండి. తప్పకుండా మంచి సువాసన వస్తుంది. ఆ సువాసనలకే ఆ అమ్మవారు తప్పకుండా మన ఇంట్లోకి వస్తారు. జవ్వాది పౌడరు, జవ్వాది లిక్విడ్ ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఇప్పుడు దొరుకుతూనే ఉన్నాయి కదా, చాలామందికి తెలుస్తుందండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. సో జవ్వాది పౌడర్ కానీ లిక్విడ్ కానీ మీరు ఏది తీసుకున్నా మీరు ఇంట్లో దీపాలు వెలిగిస్తారు కదా, సో అమ్మవారి ముందు వెలిగించే దీపంలో కొద్దిగా ఆ జవ్వాది పౌడర్ కానీ లిక్విడ్ కానీ వేయండి. లేదా ఇవి కూడా దొరకవు అనుకున్న వాళ్ళు దగ్గరలో ఉన్న అత్తర్ షాప్ ఉంటుంది కదా, ముస్లిం వాళ్ళ దగ్గర దొరుకుతాయండి అత్తర్ ఎక్కువగా. సో వాళ్ళ దగ్గర జాస్మిన్ కానీ రోజ్ కానీ అత్తర్ తీసుకొని దానిపైన క్యాప్ ఓపెన్ చేసి ఈ వెలుగుతూ ఉన్న దీపాల్లో ఆ పర్ఫ్యూమ్ కొద్దిగా వేస్తే ఆ స్మెల్ అనేది రూమ్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుందండి. లేదంటే కొద్దిగా పర్ఫ్యూమ్ తీసుకొని అమ్మవారి దగ్గర మనం ఏదైనా వస్త్రం లాంటిది పెడతాం కదా, పువ్వు కానీ వస్త్రాన్ని కానీ, లేదంటే ఆ పీట పైన పరిచిన క్లాత్కి కానీ కొద్దిగా పర్ఫ్యూమ్ని పోస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన సుగంధ పరిమళాలు వాడడం వల్ల కూడా ఆ అమ్మవారు మన ఇంటికి తప్పక విచ్చేస్తారండి. అలాగే వీలైనంత వరకు మనం ఆ రోజు ఎన్ని రకాల పువ్వులు తెచ్చుకున్నా సరే తప్పనిసరిగా ఆ అమ్మవారు నివాసం ఉండే ఒక్క కమలం పువ్వు అయినా సరే తెచ్చుకొని ఆ అమ్మవారికి పూజలో సమర్పించండి.
సో ఇదండి ఈ Diwali కి 3 రోజులు మనం చేసుకోవాల్సిన పూజ, దానికి సంబంధించిన డౌట్స్. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కింద నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. లక్ష్మీదేవికి సంబంధించి ఇంకా క్లియర్గా మీకు పూజా వీడియో కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, అందులో మీరు చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. ధనత్రయోదశి పూజ, అలాగే యమదీపం ఎలా పెట్టాలి, దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, షోడశోపచారాలతో లక్ష్మీనారాయణని ఏ విధంగా పూజించాలి, అలాగే ఇంట్లోనే నరకాసురుని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఈ వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. సో I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కింద నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి, తప్పకుండా నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. రానున్న దీపావళి రోజు ఆ ధనలక్ష్మి అనుగ్రహం మనందరికీ కలిగి అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.